హల్లెలూయా. ప్రభు మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉందునుగాక.
పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ఇరవై ఏడవ వచనం వరకు. మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ఇరవై ఏడవ వచనం వరకు. ఆ సమయమున యేసు ఇట్లనెను, పరలోక భూలోకమునకు అధిపతివైన తండ్రి, విజ్ఞులకు వివేకవంతులకు వీటిని మరుగుపరిచి పసిబిడ్డలకు బయలుపరిచితివి కనుక నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, అది నీ అభీష్టం. నా తండ్రి నాకు సమస్తమును అప్పగించి ఉన్నాడు. తండ్రి తప్ప మరెవరు కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప మరెవరు తండ్రిని ఎరుగరు. మరియు కుమారుడు ఎవరికి ఎరిగింప ఇష్టపడునో, ఎరిగింప ఉద్దేశించునో వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు. ఇది ప్రభు యేసు క్రీస్తు సువిశేషము. సువిశేష బోధన వలన మన పాపములు క్షమించబడునుగాక.
ఆమేన్.
అందరూ కూర్చుందా. దేవుని స్తోత్రం. Praise the Lord. Hallelujah, hallelujah, తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవా ఆరాధన,
hallelujah. తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవా ఆరాధన, యేసు ప్రభువా వందనం,
యేసు ప్రభువా వందనం, యేసు ప్రభువా స్తోత్రం, యేసు ప్రభువా ఆరాధన, పవిత్రాత్మ దేవా వందనం, పవిత్రాత్మ దేవా స్తోత్రం, పవిత్రాత్మ దేవా ఆరాధన,
యేసు ప్రభువా స్తోత్రం, యేసు ప్రభువా ఆరాధన, పవిత్రాత్మ దేవా వందనం, పవిత్రాత్మ దేవా స్తోత్రం, పవిత్రాత్మ దేవా ఆరాధన, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం,
త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, త్రియేక దేవా ఆరాధన,
త్రియేక దేవా ఆరాధన.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి శుభవార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో యేసు ప్రభువారు ఈ విధంగా పలుకుతున్నారు. ఆ సమయమున యేసు ఇట్లనెను, ఏమన్నారు? పరలోకమునకు భూలోకమునకు అధిపతివైన తండ్రి, విజ్ఞులకు వివేకవంతులకు వీటిని మరుగపరిచి పసిబిడ్డలకు బయలుపరిచితివి, కనుక నిన్ను స్తుతించుచు ఉన్నాను. ఇక్కడ రెండు రకాల ప్రజలు ఉన్నారు. ఈ రెండు రకాల ప్రజలలో ఒక రకం ప్రజలకి దేవుడు తన పరలోక రాజ్యపు సత్యాన్ని తెలియచేశాడు. మరొక రకం ప్రజలకి దేవుడు తన పరలోక రాజ్యపు సత్యాన్ని తెలియ చెయ్యల. ఎవరు మొదటి రకం చూడండి. పరలోకమునకు భూలోకమునకు అధిపతివైన తండ్రి, విజ్ఞులకు వివేకవంతులకు. ఇక్కడ విజ్ఞులకు వివేకవంతులకి పరలోక రాజ్యపు పరమ రహస్యం అనేది దాచిపెట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ విజ్ఞులు వివేకవంతులు అంటే ఎవరు? ఇక్కడ విజ్ఞులు వివేకవంతులు ఎవరు అనగా ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు, ప్రధాన అర్చకులు. ఎందుకు అంటే వీరికి మోషే ధర్మశాస్త్రం తెలుసు. ఎవరికి? ప్రధాన అర్చకులకి, ధర్మశాస్త్ర బోధకులకి, పరిసయ్యులకి, పెద్దలకి మోషే ధర్మశాస్త్రం తెలుసు. వారికి మోషే ధర్మశాస్త్రం తెలుసు అన్న గర్వం వారిలో ఉంది. అందుకే వారికి పరలోక రాజ్యపు పరమ రహస్యము తెలియచేయల. మనలో కూడా గర్వము ఉంటే దేవుని రహస్యాలు మనకు అర్థము కావు. నేను పురాతనమైన క్రైస్తవుణ్ణి, నేను ఆదిమ క్రైస్తవుణ్ణి, నేను పుట్టుకతోనే క్రైస్తవుడిని, మా సంఘము పెద్దది అని గర్వానికి వెళుతూ ఉంటారు. అయితే నీకు గర్వము ఉన్నప్పుడు నువ్వు క్రైస్తవుడు కావచ్చు, కానీ దేవుని వాక్యములో ఉన్న పరమ రహస్యాలు దేవుడు నీకు తెలియ పరచుడు. ఇక్కడ ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దల్లో గర్వం. మా జాతి యూదా జాతి, మా తండ్రి అబ్రహాము, మా తండ్రి ఈసాకు, మా తండ్రి యాకోబు, మేము అబ్రహాము ఈసాకు యాకోబుల దేవునికి బిడ్డలము.
మాకంతా తెలుసు, మేం చెప్పిందే వేదం, మేం చెప్పిందే మీరు చెయ్యాలి, మేము చూపిన మార్గములోనే మీరు నడవాలి, మేమే గొప్ప, ఒక రకంగా దేవుడు తర్వాత దేవుళ్ళో మేమే అన్న గర్వానికి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు ఆ గర్వానికి వెళ్ళారు కాబట్టే పరలోకమందున్న తండ్రి దేవుడు పరలోక రాజ్య పరమ రహస్యాలకు వాళ్ళకి తెలియ చేయలే. అందుకే పరలోకమందున్న తండ్రి విఘ్నులకు వివేకవంతులకి నువ్వు మరుగుపరిచావు. మరుగుపరిచావంటే తెలియ చేయలే. మరి ఎవరికి తెలియచేశాడట? చూడండి, వీటిని మరుగుపరిచి పసిబిడ్డలకు బయలుపరిచారు. ఎవరికి? పసిబిడ్డలు అంటే ఎవరు? నిన్నగాక మొన్న పుట్టినోళ్ళు. ఇక్కడ పసిబిడ్డలు అనగా ఎవరో తెలుసా? పన్నెండు మంది అపోస్తులు. ఇక్కడ పసిబిడ్డలు అనగా ఎవరో తెలుసా? డెబ్బై ఇద్దరి శిష్యులు. ఇక్కడ పసిబిడ్డలు అనగా ఎవరో తెలుసా? పౌలు, శిలాసు, బర్నబాలు. ఇక్కడ పసిబిడ్డలు అనగా ఎవరో తెలుసా? స్టెఫాను గారు. అయితే వీరికి దేవుడు పరలోక రాజ్య పరమ రహస్యాలు తెలియచేశాడు. ఏ వాళ్ళకెందుకు తెలియచేయలా? వాళ్ళు అనగా ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలకి ఎందుకు తెలియచేయలా? వీళ్ళకెందుకు తెలియ చేశాడు అనంటే వీరిలో ఉన్న గుణం ఏంటంటే తగ్గింపు తనం. ఏంటట? తగ్గింపుతనం. మీ అందరికి ఒక మాట చెప్తా, చాలా జాగ్రత్తగా వినండి. బాగా చదివినటువంటి ఒక గొప్ప వ్యక్తికి గర్వం ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. అయితే అలాంటి వ్యక్తికి పరమ రహస్యాల అర్థము కావు. బాగా చదివాడు, ఓ పిహెచ్డి చేశాడు, ఓ డాక్టరేట్ చేశాడు, సమాజంలో మంచి బాగా చదువుకున్నాడు అన్న పేరుంది. కానీ తనలో ఏముంది? గర్వం ఉంది. ఆ గర్వము వలన పరమ రహస్యాలు అర్థము కాల. కానీ విధేయత కలిగిన ఓ రైతున్నాడు. విధేయత కలిగిన ఓ రైతున్నాడు. విధేయత కలిగినటువంటి రైతుకి బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి రహస్యాలు తెలియచేస్తున్నాయి. ఏ బాగా చదివిన వాడికి పరలోక రాజ్య పరమ రహస్యాలు ఎందుకు అర్థం కాలా? అసలు రైతుకి పరమ రహ పరలోక రాజ్య పరమ రహస్యాలు ఎందుకు అర్థమయ్యాయంటే కారణం ఒకటే, బాగా చదివావన్న గర్వం ఉంది కాబట్టి రహస్యాలు తెలియలా. అయ్యో దేవుడిచ్చాడు, దేవుడికి విధేయత కలిగి ఉన్నాడు కాబట్టి ఆ రహస్యం అనేది. అయితే ఇక్కడ పొలం పని చేసుకునే రైతులు ఎవరు? శిష్యులు. వాళ్ళ పనేంటి? గలీలియ సరస్సు తీరాన చేపలు పట్టుకునేవాడు.
ఏం పట్టుకునేవాళ్ళు? ఈ గలీలియ సరస్సు తీరాన చేపలు పట్టుకునే వారికి దేవుడు తన పరమరహస్యాలు తెలియచేశాడు. ఎందుకంటే వారిలో తగ్గింపుతనం ఉంది, వారిలో విధేయత ఉంది, వారిలో వినయం అనేది ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూడండి జాగ్రత్తగానండి. ఒకటి, విఘ్నులకు వివేకవంతులకి మరుగుపరిచాడు, పసిబిడ్డలకి బయలుపరిచాడు. మరుగుపరచటం అంటే దాచిపెట్టటం, బయలుపరచటం అంటే తెలియచేయటం. ఇక్కడ పరలోక రాజ్య పరమరహస్యాలు తండ్రి దేవుడు ధర్మశాస్త్ర బోధకులకి, పరిసయ్యులకి, పెద్దలకి ఎందుకు దాచిపెట్టాడంటే వాళ్ళు గర్విష్ఠులు కాబట్టి. కానీ పసిబిడ్డలకు బయలుపరిచారు, ఎందుకంటే వారిలో తగ్గింపుతనము ఉన్నది కాబట్టి. అందుకే యేసయ్య ఇరవై ఏడవ వచనంలో ఒక మంచి మాట అంటాడు, చాలా జాగ్రత్తగా వినండి. ఏమన్నారు? నా తండ్రి నాకు సమస్తాన్ని అప్పగించున్నాడు, తండ్రి తప్ప మరెవరు కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప మరెవరు తండ్రిని ఎరుగరు. ఇక్కడ ఒక విషయం వినండి. అంటే ఒక్క యేసు ప్రభు వారికి మాత్రమే తండ్రి దేవుడు గురించి తెలుసు. ఇక్కడ తండ్రి దేవుడు అనగా యావే దేవుడు, ఓకేనా? సో ఒక్క యావే దేవుడుకు మాత్రమే యేసయ్య గురించి తెలుసు, ఒక్క యేసయ్యకు మాత్రమే యావే దేవుని గురించి తెలుసు, మరెవరికి తెలియదు. అయితే నాకు కుమారుడికి తండ్రి గురించి తెలుసు, తండ్రికి కుమారుడి గురించి తెలుసు. అది మనకు తెలియజేయాల. అది మనకు తెలియజేయాలంటే తండ్రి అన్నా చెప్పాలా, కుమారుడన్నా చెప్పాలా. అయితే తండ్రి చెప్పాలి అన్నా కుమారుడు చెప్పాలన్నా మనలో తగ్గింపుతనం ఉండాలా, మనలో విధేయత ఉండాలా, మనలో అనుకువ ఉండాలా, మనలో గర్వమైతే ఉండకూడదు. ఎప్పుడైతే మనలో విశ్వాసము, మనలో విధేయత, మనలో అనుకువ, మనలో తక్కువ తక్కువ తగ్గింపుతనం ఉంటుందో అప్పుడు తండ్రి దేవుడు తన కుమారుడు గురించి పరమరహస్యం తెలియచేస్తాడు, కుమారుడు తన తండ్రి గురించి పరమరహస్యాలు తెలియచేస్తాడు. దైవత్వములో ఉన్న పరమరహస్యాలు మనకు అర్థం కావాలంటే అదుగో పసి బిడ్డల వలె మనం తగ్గింపుతనం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే యేసు ఏమన్నాడు? నా తండ్రి నాకు సమస్తాన్ని అప్పగించున్నాడు. తండ్రి తప్ప మరెవరు కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప తండ్రిని ఎవరు ఎరుగరు. ఇప్పుడు చూడండి, మరియు మరియు కుమారుడు ఎవరికి ఎరిగింప ఉద్దేశించునో వారు మాత్రమే తండ్రి గురించి తెలుసుకుంటారు. అంటే తండ్రి దేవుడి గురించి కానీ, పరలోక రాజ్య పరమ రహస్యాల గురించి కానీ, పరిశుద్ధాత్మ దేవుడి గురించి కానీ, వాక్యములో ఉన్నటువంటి సత్యాలన్నీ మనకు తెలియచేయాలి. తెలియాలి అంటే కుమారుడు మాత్రమే మనకి తెలియజేయాల. ఆ కుమారుడు ఇవన్నీ మనకు తెలియజేయాలంటే మనలో ఏముండాలా? తగ్గింపుతనం ఉండాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చిన్న ఉదాహరణ బైబిల్ గ్రంథంలో చూద్దాం. పదమూడవ అధ్యాయంలోకి వెళదాం. మత్తయి శుభవార్త పదమూడవ అధ్యాయము, చాలా జాగ్రత్తగా వినండి. పదమూడవ అధ్యాయము పదో వచనము నుండి. అయితే ఈ పదో వచనానికి ముందు ఏముందో నేను చెబుతా వినండి, సరేనా? ఈ పదో వచనానికి ముందుంది, మీ తలలు పై లేకండి. విత్తువాడు ఒకడు ఉన్నాడు, వాడు విత్తనాలని వెదజల్లాడు. ఓకే, కొన్ని విత్తనాలు సారవంతమైన నేలలో, కొన్ని విత్తనాలు రాతి నేలలో, కొన్ని రాతి పక్కన, కొన్ని ముళ్ళ పొదలలో పడ్డాయి. సారవంతమైన నేలలో పడ్డాయి, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, వెయ్యంతలుగా ఫలించాయి. రాతి మీద పడ్డటువంటివి ఏరు లేనందున చనిపోయాయి. రాతి ప్రక్కన పడ్డాయి కూడా చనిపోయాయి. ముళ్ళ పొదలలో పడ్డాయి, ముళ్ళు అణిచివేశాయి. ఇది యేసయ్య ఉపమానం చెప్పాడు. యేసయ్య ప్రజలకి ఈ ఉపమానం చెప్పారు. ఈ ఉపమానం పన్నెండు మంది శిష్యులకి అర్థము కాల. అయ్యా, అక్కడ రైతు ఎవరు? ఈ నాలుగు రకాల నేలలు ఎవరు? అయ్యా, ఆ విత్తనాలు ఎవరు? ఆ ఫలాలు ఏంటో మాకు అర్థం కావటం లేదయ్యా అని పన్నెండు మంది శిష్యులు ఏం చేశారు, అపోస్తులు ఏం చేశారంటే యేసయ్య దగ్గరికి వచ్చి ఆ పరమ రహస్యాన్ని తెలియచేయమన్నారు. ఇప్పుడు పదో వచనం చూద్దాం. పదో వచనం, అంతటా శిష్యులు యేసు వద్దకు వచ్చి, మీరు పరలోక ప్రజలతో ప్రసంగించినప్పుడు ఉపమానములు ఉపయోగించుచున్నారేలా అని ప్రశ్నించిరి. అందుకు ఆయన ప్రత్యుత్తరముగా, చూడండి జాగ్రత్త, అందుకు ఆయన ప్రత్యుత్తరముగా పరలోక రాజ్య పరమ రహస్యములను తెలుసుకొనుట అనుగ్రహింపబడినది మీకే కాని వారికి, ఇక్కడ మీకు వారు. పరలోక రాజ్య పరమ రహస్యాలు ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలకి అర్థం కాకూడదు, కానీ అది మీకే అర్థము కావాలా. ఇక్కడ మీరు అంటే ఎవరు? పన్నెండు మంది అపోస్తులు.
ఇక్కడ పన్నెండు మంది అపోస్తులకి పరలోక రాజ్యపు పరమ రహస్యాలు తెలియచేయటం అనేది ఎవరి ఇష్టం? యేసయ్య ఇష్టం. ఎందుకు? వారిలో ఏ గుణం ఉంది? తగ్గింపుతనం. వారిలో ఏ గుణం ఉంది? విధేయత ఉంది. వారిలో ఏముంది? విశ్వాసం ఉంది. అందుకే ఈ పరలోక రాజ్యపు పరమ రహస్యం తెలుసుకోవాల్సింది మీరే కానీ వారైతే, వారు అనగా ఎవరు? ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు, ప్రధాన అర్చకులు. ఆ తర్వాత చూడండి, ఏలైనా చూడండి పదకొండవ వచనం, పరలోక రాజ్య పరమ రహస్యములు తెలుసుకొనుట అనుగ్రహింపబడింది వారికే కానీ వీరికి కాదు. ఏలైనా ఉన్నవానికి మరింత ఇవ్వబడును, వానికి సమృద్ధిగా ఇవ్వబడును, లేని వానికి ఉన్నదియు. అర్థమైంది ఇక్కడ అర్థం? ఉన్నవానికి అధికంగా ఇవ్వబడును అంటే అర్థమైందో తెలుసా? నీలో వినయం ఉందా? నీలో విశ్వాసం ఉందా? నీలో విధేయత ఉందా? నీలో తగ్గింపుతనం ఉందా? అయితే దేవుడు ఇంకా నిన్ను అధికంగా దీవిస్తాడు. లేని వాని దగ్గర నుండి ఉండాది కూడా నాకు విశ్వాసం లేదు, గర్వం ఉంది, నాకు విధేయత లేదు, హెచ్చింపుతనం ఉంది, నాకు తగ్గింపుతనం లేదు, నన్ను నేను పొగుడుకుంటున్నా. అలాంటప్పుడు నాలో ఉన్నటువంటి కొద్దిపాటిని కూడా దేవుడు తీసేస్తాడు. అంటే హెచ్చింపుతనం వల్ల, గర్వం వల్ల, పొగుడుకోవటం వల్ల నష్టమే కానీ లాభమైతే లేదు. అందుకే పొగిడే పెదవులకి పడిపోగాకండి. పొగిడే పెదవుల నుండి వచ్చే మాటలు చాలా జాగ్రత్తగా వినాలి. ఈ పెదవులతో వినే మాట సంతృప్తి అనేది ఉండదు. ఇంకా ఏదైనా ఇంకా ఏదైనా మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది. కానీ మనం ఎప్పుడైతే మంచి జీవితం జీవిస్తామో, పవిత్రమైన జీవితం జీవిస్తామో, అప్పుడు మనకి మన జీవితంలో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే ఎదుటివారు చెప్పే మాటల వల్ల మనకి సాటిస్ఫాక్షన్ రాదు. కానీ మంచి జీవితం, పవిత్ర జీవితం, విశ్వసనీయమైన జీవితం జీవించుట వల్ల మన జీవితంలో ఓ సంతృప్తి, ఓ సంతోషం, ఓ సమాధానం, ఓ ఆశీర్వాదం, ఓ ఎదుగుదల దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి అక్కడ ఉన్నవానికి అధికంగా ఇవ్వబడనంటే నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు, నీ విధేయతను బట్టి దేవుడు నీకు పరలోక రాజ్య పరమ రహస్యాలు ఇంకా తెలియజేస్తాడు. ఉదాహరణకి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు ఆశ్చర్యపోయారు. ఎవరిని చూసి? అపోస్తులను చూసి ఆశ్చర్యపోయారు. చదువు రానటువంటి వీడు చెప్పే వాక్యాన్ని బట్టి, చదువు రాని వీరు చేసే అద్భుతాలను బట్టి వాళ్ళు ఏమైపోయారు? ఆశ్చర్యపోయారు. అయితే ఇంత వాక్చాతుర్యం, ఇంత అద్భుత శక్తి, ఇంత భాషలలో మాట్లాడగలిగిన శక్తి ఎవరిచ్చారు?
యేసయ్య ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? వారిలో ఏ గుణం ఉంది? తగ్గింపుతనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే చూడండి ఇప్పుడు ఎంత చక్కగా, ఏలైనా ఉన్నవానికి అధికంగా ఇవ్వబడును, వానికి సమృద్ధి కలుగును, లేని వాని లేని వాని నుండి వానికి ఉన్నదియు తీసివేయబడు. ఇప్పుడు చూడండి, వారు చూచియు చూడరు, వినియు గ్రహింపరు, కనుక నేను వారితో ఉపమాన రీతిగా చూచియు చూడరు, వినియు గ్రహించరు. ఎవరో తెలుసా? ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు. చూస్తారు కానీ చూడరు, వింటారు కానీ గ్రహించరు. ఇక్కడ దీని అర్థం ఏంటో తెలుసా? చూస్తారు కానీ చూచియు చూడరు, వినియు. దీని అర్థం ఏంటో తెలుసా? ఎందుకు ఈ మాట అన్నారంటే యేసు ప్రభు వారు ఎవరి గురించి? ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యుల గురించి ఎందుకు అన్నారంటే ఈ మాట వినండి జాగ్రత్తగా. ఈ మాట ఎందుకు అన్నారంటే, ఈడు నిన్నగాక మొన్న పుట్టాడు. ఎవరు? యేసయ్య. ఇతడు మరియమ్మ కొడుకు కాదు, ఇతడు యోసేపు కొడుకు కాదు, ఈయన అక్కా చెల్లెలు మన మధ్య, ఈడు నిన్నగాక మొన్న పుట్టి మనకే బోధిస్తున్నాడు రా అని అనుకున్నారు. ఎవరు? ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు. కళ్ళతో యేసయ్యను చూశారు కానీ ఆయన దేవుడని గుర్తించలేకపోతున్నారు. చెవులతో యేసయ్య చెప్పిన మాట వింటున్నారు కానీ దాన్ని మనసులో అర్థం. ఉదాహరణకి, నేను పరలోకం నుండి దిగి వచ్చిన జీవం కలిగిన ఆహారం అంటే ఆయన ఏమంటున్నారు? ఈడు పుట్టింది నజరేతులో, పెరిగింది నజరేతులో, అంటే వాళ్ళు వాళ్ళలో భాష అనమాట. ఈయన పుట్టింది నజరేతులో, పెరిగింది నజ పుట్టింది బెత్లెహేములో, పెరిగింది నజరేతులో, ఈయన దేవుడు కొడుకు అంటాడేంటి ఈయన అని వాళ్ళకి అర్థం కాల. ఎందుకని వాళ్ళు బుద్ధి ఏమైంది? గర్వంతో మందగించింది. మనలో గర్వం ఉన్నప్పుడు దేవుని వాక్యం మనకు అర్థం కాదు. మనలో గర్వం ఉన్నప్పుడు దేవుని ముందు మన మోకాళ్ళు వంగవు. మనలో గర్వం ఉన్నప్పుడు రెండు చేతులెత్తి దేవుడికి మనము ప్రార్థన చెయ్యం. మనలో గర్వం ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని కనీసం అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చెయ్యం. మనలో గర్వం ఉన్నప్పుడు ఎదుటి వారిని ఎప్పుడు చులకనగా చూస్తావు, చులకనగా మాట్లాడతా, కూరలో కరివేపాకాలు తీసి పక్కన పడేస్తా. అందుకే ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులతో అంటున్నాడు, అయ్యా వాళ్ళు చూస్తారు చూడరు, వింటారు కానీ అర్థం, అందుకే వారికి పరమ రహస్యం నేను తెలియ చేయటలా. తర్వాత నేను వారితో పద్నాలుగు వచనం చూడండి, వారిని గూర్చి యెషయా ప్రవక్త ప్రవచనము నెరవేరును. అది ఏమన్నా, ఎంతగా విన్నను గ్రహించరు, ఎంతగా చూచినను గమనింపరు. ఎలా ఎలా కనులారా చూచి చెవులారా విని మనసుతో గ్రహించి హృదయ పరివర్తన చెంది నా వలన స్వస్థత, ఎవరి వల్ల? నా యేసయ్య వలన స్వస్థత పొందకుండునట్లు వారు బుద్ధి మందగించింది, వారు చెవులు మొద్దుబారినవి, వారు కళ్ళు పొరలెక్కినాయి. ఎంత చక్కనైన మాట అన్నారు. నన్ను చూస్తున్నారు, నన్ను వింటున్నారు, కానీ అర్థం వాడు బుద్ధి ఏమైంది? మందగించింది. అంటే గర్వంకి వెళ్ళిపోయింది. వాళ్ళ కళ్ళకేమొచ్చింది? పొరలగమ్మిని. మీకు ఒక విషయం తెలుసా? చాలా జాగ్రత్తగానండి. గొప్ప మనస్సు అంటే అదే ఉండాల. పెద్దోళ్ళు ఉంటారు కదా, పెద్దోళ్ళు ఇప్పటి వరకు పెత్తనాలు చేస్తూ ఉంటారు, నాయకత్వం వహిస్తూ ఉంటారు. ఈ నాయకత్వం వహిస్తున్న క్రమంలో చిన్నోళ్ళు తెలివిగా ఓ రూపాయి సంపాదించుకొని అదే పెత్తనం చేస్తుంటే, అదే నాయకత్వం వహిస్తుంటే పెద్దోళ్ళకి ఏమెక్కువ ఏమైద్ది? అసూయ కలిగిద్ది. అవునా కదా? కంపల్సరిగా అసూయ కలిగిద్ది. ఏసయ్య కంటే పెద్దోళ్ళు ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు పెద్దోళ్ళు. ఏసయ్య వచ్చినాక జనం ఆయన చుట్టూరు గుంపులు గుంపులు చేరుతున్నారు. ఏసయ్య ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నారు. అసూయతోటి ఆయన చెప్పే అర్థం కావట్లా, ఆయన చేసే కళ్ళతో చోట్ల వాళ్ళ కళ్ళు ఏమైనాయి? పొరలు గమ్మిని. వాళ్ళు నన్ను విశ్వసించట్లా. వాళ్ళు గనక నన్ను విశ్వసిస్తే వాళ్ళకి స్వస్థత వస్తుంది, వాళ్ళు గనక నన్ను విశ్వసిస్తే వాళ్ళకి రక్షణ వస్తుంది, వాళ్ళు కనుక నన్ను విశ్వసిస్తే వాళ్ళకి విడుదల వస్తుంది. కానీ విశ్వసించకుండా కళ్ళు పొరల కమ్మి, హృదయం బరువెక్కింది, చెవులు చెవిటివైపోయాయి. ఎవరు వీళ్ళు? గర్విష్ఠులు. ఎవరి గర్విష్ఠులు? ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు. ఇప్పుడు పదహారో వచనం చూడండి. మీరెంత ధన్యులు. ఇక్కడ మీరంటే ఎవరు? పన్నెండు మంది అపోస్తులు. ఇక్కడ మీరంటే ఎవరు? డెబ్బై ఇద్దరు శిష్యులు. ఇక్కడ మీరంటే ఎవరు? పౌలు, శిలాసులు. ఇక్కడ మీరంటే ఎవరు? స్టెఫాను గారు. ఇప్పుడు మీరెంత ధన్యులు, మీ కనులు, అమ్మా మీ కనులు. థామస్ గారు ఏమంటారు తెలుసాయా? అయ్యా మేము ఎక్కడికి వెళ్తామయ్యా, నీ యొద్ద జీవమునిచ్చే మాటలు ఉన్నాయ్యా. పునరుత్థానుడైన యేసయ్యను చూసింది ఎవరు?
మగ్దల యేసు ప్రభు వారు పునరుత్థానుడే పునరుత్థానుడైన యేసయ్య శిష్యులకు దర్శనమివ్వలా? మూసిన తలుపులు మూసినట్టుండగానే మరి గదిలోకి వచ్చి దర్శనమివ్వలా? ఇచ్చారు. మీరెంత ధన్యులు. పేతురు గారు ఎవరు? చదువురాని ఆయన. మనుష్య కుమారుడు ఎవరని భావిస్తున్నారంటే ఆయన అంటాడు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తు అంటాడు. అప్పుడు యేసయ్య అంటాడు, ఈ పరమ రహస్యం నీకు తెలియచేసింది పరలోకమందున్న తండ్రే కానీ రక్తమాంసాలు కాదు. పేతురు ఎవరు? విధేయత కలిగిన వ్యక్తి. ఆ పరలోక రాజ్య పరమ రహస్యం తెలియచేసింది ఎవరు? పరలోకమందున్న తండ్రి. ఎందుకు తెలియచేశాడు? ఆయనలో తగ్గింపుతనం ఉంది, ఆయనలో ఓర్పు ఉంది, ఆయనలో విశ్వాసం ఉంది, ఆయనలో విధేయత ఉంది. మనలో కూడా విశ్వాసం, విధేయత, తగ్గింపుతనం ఉంటే దేవుడు మనకి పరలోక రాజ్య పరమ రహస్యాలు, పరలోక రాజ్య పరమ రహస్యాలు అవసరం లేదు, బైబిల్లో ఉన్న రహస్యాలు అర్థమైతే మనకు చాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మీరంతా ధన్యులు, మీ కనులు చూడగలుగుచున్నవి, మీ చెవులు వినగలుగుచున్నవి. మీరు చూచున్నది చూచుటకు, వినున్నది వినుటకు ప్రవక్తలు అనేకులు, నీతిమంతులు అనేకులు కాంక్షించిరి, కానీ వారికి అది సాధ్యం. ఎందుకని? ప్రవక్తలు చూశారు, పన్నెండు మంది శిష్యులు చూడాలనుకున్న దాన్ని ప్రవక్తలు చూడాలనుకున్నారు, కానీ చూడలేకపోయారు. కానీ పన్నెండు మంది అపోస్తులు చూడగలిగారు. ఎందుకని? దేవుడు వారికి తన రహస్యాన్ని తెలియ చేయాలనుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మరలా ఇక్కడికి రండి, పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనానికి వద్దాం, సరేనా? ఇప్పుడు పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో విఘ్నులు వివేకవంతులు ఎవరు చెప్పండి? విఘ్నులు వివేకవంతులు ఎవరు? పరిసయ్యులు, పెద్దలు, ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు. ఓకేనా? పసిబిడ్డలు ఎవరు ఇక్కడ? పన్నెండు మంది అపోస్తులు, డెబ్బై ఇద్దరు శిష్యులు, ఏడుగురు పౌలు, శిలాసు, బర్నబా. అర్థమైందా? సో అయితే ఇక చివరిగా చెబుతున్నా, బైబుల్లో మనకు కూడా చాలా విషయాలు అర్థము కావు. ఇటీవల కాలంలో నేను సిస్టర్స్కి క్లాసులు తీసుకున్నా. సిస్టర్స్కి క్లాసులు తీసుకున్నప్పుడు సిస్టర్ ఒక ప్రశ్న అడిగారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు వ్యక్తులు ఒకే దైవత్వం.
ఇక తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు, రూపాలు వేరు, కానీ ఆలోచన ఒకటే, చిత్తము ఒకటే. అయితే ఇంకా లోతుకెళ్ళే కొద్దీ, ఫాదర్ తండ్రి కుమారులు ఒకటేనా? ఒకటే. మరి తండ్రి కుమారులు ఒకటైనప్పుడు మీరు వేరు వేరు చెబుతున్నారు. అప్పుడు నేనన్నాను, తండ్రి కుమారులు ఒకటే కానీ ఆత్మీయతలో భౌతికంగా వేరు వేరు, ఆత్మీయతలో ఒకటే. చివరికి నేను ఒక మాట అన్నాను, అమ్మ పరలోక రాజ్య పరమ రహస్యాలు యేసు ప్రభు వారు ఎవరికైతే తెలియజేస్తాడో వారికి మాత్రమే అవి తెలియచేయబడతాయి. తండ్రి దేవుడు ఎవరికైతే తెలియజేస్తాడో వాళ్ళకి మాత్రమే తెలియచేయబడతాయి. కాబట్టి మనం ప్రార్థన చేయాలి, దేవా ఎంత ఎత్తు ఎదిగినా విధేయత దయచేయి. మా మాటల్లో గర్వం ఉండకూడదయ్యా, మా ప్రవర్తనలో గర్వము ఉండకూడదయ్యా. బాగా చదివినటువంటి ఫిలాసఫర్కి గర్వం ఉందనుకో, ఆయన దేవుని దగ్గర అంగీకార యోగ్యుడు కాదు. చదువురాని ఓ రైతు విధేయత కలిగి ఉన్నాడనుకో, అతడు దేవుని దగ్గర అంగీకార యోగ్యుడు. ఆ చదువురాని రైతుకే దేవుడు పరలోక రాజ్య పరమ రహస్యాలు తెలియజేస్తాడు. ఈ చదువు వచ్చిన గర్విష్టి ఫిలాసఫర్కి దేవుడు తన విషయాలు తెలియచేయడు. గర్వం వల్ల దేవునికి దూరం అవుతాం, ఈ లోకం దూరం అవుతాం, రహస్యాలు కోల్పోతాం. వినయ విధేయతల వల్ల దేవుడు మనకు రహస్యాలు తెలియచేస్తాడు. కాబట్టి వినయ విధేయతలు, తగ్గింపుతనం దేవుడు దయచేయమని ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. అర్పణ గీతం పాడుకుందాం.